శాసనసభలో బీజేపీ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడిచింది. రాష్ట్రం అప్పుల పాలు కావటానికి మొదటి ముద్దాయి బీఆర్ఎస్ అయితే రెండో ముద్దాయి కాంగ్రెస్ పార్టీ అని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపించారు. తమిళనాడులో ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని డీఎంకే డీలిమిటేషన్ ఎత్తుకుందని తెలిపారు. కాంగ్రెస్, డీఎంకే, బీఆర్ఎస్ కుటుంబ పార్టీలని ఈ మూడు కూడా బీజేపీకి వ్యతిరేకమైనవని అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య సయోధ్య కుదిరిందా అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని, మొత్తం కేబినెట్ మీదనే చీటింగ్ కేసు పెట్టాలని మహేశ్వరరెడ్డి అనగానే వెంటనే స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు జన్ధన్ ఖాతాల్లో ప్రతి ఒక్కరికి 15 లక్షలు వేయనందుకు ఎవరి మీద కేసు పెట్టాలని కౌంటర్ ఇచ్చారు. తెలంగాణను బీఆర్ఎస్, కాంగ్రెస్ లిక్కర్ రాష్ట్రంగా మార్చాయని మహేశ్వరరెడ్డి విమర్శించారు.
ఎన్నికల రేసులో గెలిచేందుకు ఇచ్చామన్నారు అధ్యక్ష. ఎన్నికల రేసులో దిగాక వెనుకబడకుండా ఉండాలంటే పరిగెత్తాల్సిందే. స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అనే స్లోగన్ తెలుసు కదా, ఇది అలాగే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానం ఇచ్చారంటే వారికి తెలిసి కేవలం రేసులో గెలవడానికి మాత్రమే నేను హామీలు ఇచ్చానని వారు చెప్పడం అంటే ఇది చాలా స్పష్టంగా తెలిసి మరి వారు ఇచ్చినటువంటి హామీ ఇది తెలిసి ప్రజల్ని మోసం చేసినట్టు కాదని చెప్పి నేను మాత్రమే అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అందుకోసం మొత్తం క్యాబినెట్ మీదనే చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
బీజేపీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో 2 కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు. ఏం కేసు పెట్టాలి అధ్యక్ష? ప్రతి బ్యాంక్ అకౌంట్ లో 15 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఏం కేసు పెట్టాలి అధ్యక్ష? రైతులకు మేలు చేస్తామన్నారు. ఏ మేలు కూడా చేయాలి. ఏం కేసు పెడతారు అధ్యక్ష? మేము హామీలు ఇచ్చాం. మాకున్న పరిధిలో మాకున్న వనరులతో ఎంతవరకు చేయాలో అంతవరకు మా వరకు ప్రయత్నం చేస్తూ మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్న భాగంలో ముందుకు పోతా ఉన్నాం. ఏం మాట్లాడుతా ఉన్నారు సార్? కేసులు పెట్టాలని. కేసులు పెట్టాలంటే మీ అందరిపైన ఫస్ట్ కేసులు పెట్టాలి.
ఒకవేళ భారతీయ జనతా పార్టీ మేము 15 లక్షలు ప్రతి అకౌంట్లో వేస్తామనే ఒక మేనిఫెస్టోను వారు చూపిస్తే వారు ఏ శిక్ష కానీ మేము రెడీ అధ్యక్ష. మేము మీలాగా మేనిఫెస్టో రాయలే అధ్యక్ష. నువ్వు మేనిఫెస్టో చైర్మన్ గా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం మొదటి కేసు శ్రీధర్ బాబు మీద పెట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
సార్, నేను 2 కోట్ల మంది మన నిరుద్యోగ యువతకి ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఇస్తా అన్నారా లేదా, ఆ హామీలో ఉందో లేదా, మేనిఫెస్టోలో ఉందో లేదా చూడమన్నాడు సార్.
గ్యారంటీ అంటే మోడీగా గ్యారంటీ అధ్యక్ష. ఒక్కసారి గ్యారంటీ మేము చెప్పినామంటే, మాట ఇచ్చినామంటే మోడీ గారు మాట ఇస్తే తప్పనటువంటి మనిషిగా దేశ ప్రజలు మూడోసారి గెలిపించుకున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష.